ఈ ఐపీఎల్లో RCB క్వాలిఫైర్స్కి వెళ్లాలంటే ఒక్క దారి ఉంది. ముందు ప్రెడిక్షన్ టేబుల్ చూద్దాం. ఇప్పటివరకు RCB 8 మ్యాచ్లు ఆడింది. ఒక్కటే గెలిచింది, 7 ఓడిపోయింది. జస్ట్ 2 పాయింట్లతో పట్టికలో అట్టడుగు స్థానంలో ఉంది. ఇప్పటివరకు లీగ్ చరిత్ర చూసుకుంటే కనీసం 8 మ్యాచ్లు గెలిచిన జట్లు క్వాలిఫైర్స్కి, ప్లే ఆఫ్స్కి వెళ్ళాయి. సో 8 మ్యాచ్లు గెలిస్తే 16 పాయింట్లు ఉంటాయి. అప్పుడప్పుడు అద్భుతాలు జరిగి 7 మ్యాచ్లు గెలిచిన జట్లు కూడా 14 పాయింట్లతో క్వాలిఫైర్స్కి వెళ్ళిన దాఖలాలు ఉన్నాయి. సో జాగ్రత్తగా వినండి. ఇప్పుడు RCB చేతిలో 6 మ్యాచ్లు ఉన్నాయి. 6కు 6 గెలవాలి. అప్పుడు వాటితో 12 పాయింట్లు అండ్ ఆల్రెడీ ఉన్న 2 పాయింట్లు కలిపి 14 పాయింట్లు అవుతాయి. ఇదే టైంలో ఇప్పుడు టాప్ 4లో ఉన్న Rajasthan Royals, Sunrisers, Kolkata Knight Riders, Chennai Super Kings మ్యాచ్లు ఓడిపోవాలి. అది కూడా పంజాబ్, ఢిల్లీ, ముంబై, లక్నో చేతుల్లో అవి చిత్తు చిత్తుగా ఓడిపోవాలి. అప్పుడు 14 పాయింట్లతో క్వాలిఫైర్స్కి వెళ్లేందుకు కనీసం ఒక్క టీంకైనా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ ఛాన్స్లో నిలబడే అర్హత బెంగళూరు సాధించాలి. ఇప్పుడు బెంగళూరు నెట్ రన్ రేటు -1.046గా ఉంది కాబట్టి RCB గెలవబోయే 6 మ్యాచ్ల్లోనూ బీభత్సమైన నెట్ రన్ రేట్ని సంపాదించుకోవాలి. అప్పుడు 14 పాయింట్లతో క్వాలిఫైర్స్కి వెళ్లే ఒక్క జట్టుగా RCB నిలిస్తే చాలు, ఈసాల కప్ నమ్మదే. లేదంటే ఓ పని చేయొచ్చు, హైదరాబాద్లో ఉండే RCB ఫ్యాన్స్ సుల్తాన్ బజార్లో ఐపీఎల్ ట్రోఫీ చౌకొక్కొని బెంగళూరుకు పార్సిల్ పంపించినా సరే ఈసాల కప్ వాళ్ళదే అని ఫ్యాన్స్ ట్రోల్స్ కూడా చేస్తున్నారు. మొత్తానికి ప్రెడిక్షన్ టేబుల్ అయితే ఇది.